భగవంతుడు అన్నాడు, ప్రదోష వేళలో అసుర సంధ్య వేళలో సూర్యాస్తయము సూర్యాస్తమయం అవుతుంటే నిద్రపోకూడదు. సూర్యోదయం అవుతున్నప్పుడు నీవు నిద్రపోకూడదు. సూర్యోదయాత్ పూర్వము నిద్ర లేచిపోవాలి, సూర్యాస్తమయ సమయంలో నిద్రపోకూడదు అన్నాడు. ఇప్పుడు ఆయన అలా చెప్తాడు కానండి, ఎంతకని మరి అలిసిపోయాం కదూ అని అసలు తన జీవితం మొత్తం మీద ఎప్పుడూ సూర్యోదయాత్ పూర్వం తను లేవలేదనుకోండి, అది పెద్ద పాపం. భగవంతుడు ఏది చెయ్యొద్దురా అన్నాడో అది చేయకుండా ఉండడానికి భక్తి ఉండాలి. అది చాలా కష్టం. ఈశ్వరుడు అలా పడుకోవద్దు అన్నాడు కాబట్టి నేను పడుకోను, వేదం అలా చెప్పింది. అందుకని భగవంతుడు చెప్పాడు కాబట్టి చెయ్యకూడనిది చెయ్యను. చెయ్యకూడనిది చెయ్యడంలో ఒక ఆకర్షణ ఉంటుంది, ఒక సంతోషం, ఒక సుఖం ఏదో ఉంటుంది. అది చెయ్యకుండా ఉండాలి అంటే భగవంతుని మీద భక్తి తీవ్రంగా ఉండాలి. ఉంటే కానీ ఇది మానడు, తన సంతోషాన్ని త్యాగం చేయడు. నిషిద్ధ కర్మ భంజనం విహిత కర్మ ఆచరణము కన్నా కూడా క్లేశముతో కూడుకుని ఉంటుంది. అందుకే భక్తి పండినవాడు తప్ప నిషిద్ధ కర్మని చెయ్యకుండా ఉండలేడు. నిషిద్ధ కర్మ చెయ్యకుండా ఉండాలి అంటే, అమ్మో నేను ఇలాంటి పని చేస్తే నేను పరమేశ్వరుడికి దూరం అవుతాను, నాకొద్దు, నేను ఈశ్వరుడికి దగ్గరగా ఉండడమే నాకు కావాలనుకున్నవాడు ఎంత ఆకర్షణీయంగా ఉన్నా సరే తప్పు పని చేయడానికి సిద్ధపడడు. కాబట్టి ప్రవృత్తి మార్గము అన్న మాటకు అర్థం ఏమిటంటే, భగవంతుడు ఏ పనులు చేయమన్నాడో అవి చేయడం, భగవంతుడు ఏవి చెయ్యొద్దన్నాడో మానేయడం. చెయ్యమని ఎక్కడ చెప్పాడు, చెయ్యొద్దని ఎక్కడ చెప్పాడు? వేదంలో చెప్పాడు. వేదంలో ఏవి చెయ్యమని చెప్పాడో అవి చెయ్యడం. అందుకే శంకరాచార్యులు వారు అవతార పరిసమాప్తి చేస్తుంటే శిష్యులందరూ వచ్చి అడిగారు, మీరు ఇచ్చినటువంటి వాంగ్మయం సముద్రం అంతుంది, మాకు సులభంగా ఆచరించడానికి వీలుగా ముఖ్యమైన విషయాలు చెప్పండి అన్నారు. ఆయన చెప్పిన మొట్టమొదటి మాట ఏమిటంటే, వేదో నిత్యమధీయతాం తదుదితం కర్మస్వనుష్ఠీయతాం, దశశ్లోకి. అందులో ప్రతిరోజు వేదాన్ని చదువుకోండి. మీకు వేదం రాకపోతే వేదం చదివేటప్పుడు వినండి. వేదము ఎలా చెప్పిందో అలాగే బ్రతకండి. వేదము చెప్పనట్లుగా మాత్రం బతికే ప్రయత్నం చేయకండి అన్నారు. కాబట్టి ఇప్పుడు పుణ్యకర్మ చేస్తున్నాడంటే భగవంతుడు చెప్పినట్లు నడుస్తున్నాడు. ఈ నడవడం మళ్ళీ రెండు కింద విడిపోతుంది దీని ఫలితం. ఒకటి, మీరు మహాభారతంలో విన్నారు, భగవంతుడు చెప్పినట్టుగా నడిచి, ఈశ్వర మీరు చెప్పినట్టు నడిచానండి, నేను ప్రతిరోజు ఆవు పాలతో పరమశివుడికి అభిషేకం చేస్తున్నాను కాబట్టి నాకు ఫలితం కావాలి అన్నాను అనుకోండి, ఈశ్వరుడు ఏమంటో తప్పకుండా ఇస్తాను పుచ్చుకో, ఏదో కొంత ఫలితాన్ని ఇస్తాడు.
నేను ఏదో ఒక శివలింగాన్ని ప్రతిష్ఠ చేశాను, నాకు ఫలితం కావాలి, పుచ్చుకో, ఇస్తాడు. కానీ అది అనుభవించడానికి శరీరాన్ని ఇస్తాడు. అప్పుడు ఆ శరీరంతో మళ్ళీ ఆ పుణ్యము యొక్క ఫలితాన్ని అనుభవించాలి. పాప ఫలితాన్ని అనుభవించడం ఎలా ఉంటుందో పుణ్య ఫలితాన్ని అనుభవించడం కూడా అలాగే ఉంటుంది. రెండూ దుఃఖ జన జనకములే, రెండూ దుఃఖాన్ని ఇస్తాయి. ఒకటి పైకి కనపడదు దుఃఖాన్ని ఇస్తున్నట్లు, కానీ దుఃఖాన్ని ఇస్తుంది. ఎందువల్ల అంటారేమో, చాలా ఐశ్వర్యం ఉందనుకోండి, ఆయనకి ఎప్పుడూ భయమే, ఎట్నుంచి ఎవడొస్తాడో ఇదంతా ఎవడెత్తుకుపోతాడో అని భయం. కాబట్టి కేవలము పుణ్యము వలన వచ్చేటటువంటి ఫలితములు సంతోషదాయకములవుతాయని ఏం లేదు. కాబట్టి పుణ్యం వల్ల వచ్చే ఫలితాన్ని అనుభవించాలని కోరుకున్న వాళ్ళు కొంతమంది ఉంటారు. వాళ్ళకి ఇహలోకమునందు పునర్జన్మలలో కొన్ని సుఖాలు, అథవా స్వర్గలోకంలో కొన్నాళ్ళు ఉండడానికి అవకాశం ఇస్తారు. ఆ పుణ్యం అయిపోయాక క్షీణే పుణ్యే మర్త్యలోకం విశంతి, మళ్ళీ కిందకి తోసేస్తారు. కాదు, కొంతమంది ఏం చేస్తారంటే దాన్ని రెండవ మార్గంలోకి పెడతారు. మేము పుణ్యకర్మ చేస్తాం, భగవంతుడు ఏం చెప్పాడో అదే చేస్తాం, భగవంతుడు ఏది చెయ్యొద్దన్నాడో అది చెయ్యం. మేము ఎందుకు అలా ఉంటామో తెలుసా? మాకేదో పుణ్యం రావాలని అది మళ్ళీ అనుభవించాలని కాదు, మాకు చిత్తశుద్ధి కలిగి జ్ఞానం కలగాలి. ఏ జ్ఞానము కలిగితే ఇక నేను మళ్ళీ పుట్టవలసిన అవసరం ఉండదో అటువంటి జ్ఞానమును పొందడానికి మోక్షము అని పేరు. మోక్షము అంటే ఎప్పుడో చచ్చిపోయిన తర్వాత వచ్చేది మోక్షం అనుకోకూడదు. మోక్షము అన్న శబ్దాన్ని రెండుగా అన్వయం చేస్తారు. ఒకటి జీవన్ముక్తుడు, రెండు విదేహముక్తి అని రెండు మాటలు. జీవన్ముక్తుడు అన్న మాటకు అర్థం ఏంటంటే శరీరంతో ఉండి ఈ శరీరము నేను కాదు, నేను ఆత్మ అన్న భావనతో నిరంతరము స్థిరీకరణ పొంది అనుభవంలో ఉంటారు. అపరోక్షానుభూతి అంటారు శంకరాచార్యులు వారు. నానా నాలా నోటితో చెప్పడం కాదు, ఆత్మని అనుభవంలోకి తెచ్చుకుంటారు. తాను ఆత్మగా మిగిలిపోతాడు, నేను శరీరం కాదు అంటాడు. నడిచే దేవుడిని పేర్గాంచినటువంటి మహాపురుషులు కంచికామకోటి పీఠాధిపత్యం వహించిన చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారికి శరీరం వృద్ధాప్యాన్ని పొందినప్పుడు కన్ను కనపడడం మానేసింది, క్యాటరాక్ట్ వచ్చింది. ఆయనకి ఆ కన్ను ఆపరేట్ చేస్తా ఉన్నారు డాక్టర్లు. ఆయన తనని ముట్టుకోవడానికి ఒప్పుకోలేదు, అందుకని ఆపరేట్ చేయడం కుదరలేదు. ఆఖరికి డాక్టర్లు ఆయనకి కంటికి ఆ శుక్లం అడ్డొచ్చి పడుతున్న ఇబ్బంది చూసి, అయ్యా మడి కట్టుకుని ముట్టుకుని ఆపరేట్ చేస్తాం అన్నారు. మడి కట్టుకుని ముట్టుకోవడానికి ఆయన ఒప్పుకున్నారు, కానీ ఒక షరతు, ఎనస్థీషియా ఇవ్వకూడదు, అంటే నాకు మత్తు ఇవ్వకూడదు, మత్తు ఇవ్వకుండా మీరు కన్ను శస్త్రచికిత్స చేయండి. అయ్య బాబోయ్, మత్తు ఇవ్వకుండా కంటికి శస్త్రచికిత్స చేయడం అంటే తట్టుకోగలరా?
ఆయన అన్నారు, నేను ధ్యానంలోకి వెళ్ళిపోతాను. నేను ధ్యానంలోకి వెళ్ళిపోయినప్పుడు శరీరం నుంచి విడిపోతాను. విడిపోయి నేను ఏ వస్తువుని చూస్తున్నానో దానితో తాదాత్మ్యత చెందుతాను. అప్పుడు నాకు ఈ శరీరములకు సంబంధించిన ధ్యాస ఉండదు. ఈ ఊళ్ళోనే ఉన్నారు మహానుభావుడు పొందినటువంటి సమాధి స్థితిని చూస్తుండేవారు. వెళ్ళి పల్లకీలో కూర్చుని ఉండిపోతుండేవారు ఆయన అని ఆయన ధ్యానమునందు ప్రవేశించారు. వైద్యులు వెళ్ళి ఆయన కన్ను కోసి శుక్లాన్ని తొలగించారు. తొలగించి తరువాత ఆయనే ధ్యానంలోంచి బహిర్ముఖులయ్యారు. ఆ తర్వాత ఆయన కళ్ళజోడు పెట్టుకు తిరుగుతూ ఉండేవారు. అది అటువంటి స్థితిని, అంటే ఇక్కడే శరీరంతో ఉండి కూడా ఈ శరీరము నేను కాదు ఆత్మ నేను అన్న అనుభవంలోకి ప్రవేశిస్తే జీవన్ముక్తుడు అంటారు. అయినా ప్రారబ్ధమైపోయే వరకు మాత్రం శరీరంతో ఉంటారు. ఆఖరిని ఎప్పుడు ఆ శరీరం పడిపోయే సమయం ఆసన్నం అవుతుంది. అప్పుడు సాక్షిగా చూస్తారు ఆ శరీరం పడిపోవడాన్ని. ఏం పెద్ద హడావిడి చేయరు, తెలుస్తుంది పడిపోతోంది శరీరం, ఆ సమయం ఆసన్నమైందని. ఏమీ బెంగపెట్టుకోరు. పరమాచార్య స్వామి వారి శరీరం విడిచిపో విడిచిపెట్టేస్తున్న సమయంలో జయేంద్ర సరస్వతి, శంకర విజయేంద్ర సరస్వతి స్వాములు ఇద్దరు వచ్చి మేము మద్రాసు పట్టణం వెళుతున్నాం అన్నారు. వెళ్ళి రండి, శుభం భూయాత్. వాళ్ళిద్దరు వెళ్ళిపోయారు. పక్కన ఎప్పుడు పరిచారికుడు ఉంటాడు, పీఠాధిపతి చక్రవర్తితో సమానం పరిచారికుడు ఉంటాడు. ఏదో వంక పెట్టి పంపించేశారు. తల్లిగారి ఒక చిత్తరువు తెప్పించుకుని ఒక్కసారి అమ్మ వంక చూశారు. శరీరం ఇచ్చినది అమ్మ, ఈ శరీరములోకి మళ్ళీ రాకుండా అవసరం లేని జ్ఞానం ఇచ్చిన వారు గురువుగారు. కలవై వంక తిరిగి గురువుగారికి నమస్కారం చేశారు. శరీరం వదిలిపెట్టేశారు. విదేహముక్తి అంటారు. అంటే శరీరాన్ని కూడా వదిలిపెట్టి అంతటా నిండిపోయిన ఆత్మస్వరూపులైపోతారు. ఇప్పుడు పరమాచార్య స్వామి వారు ఎక్కడ ఉన్నారు అని మీరు నన్ను అడిగారు అనుకోండి, పరమాచార్య స్వామి వారే మాట్లాడుతున్నారు ఈ పక్కన కూర్చొని. మీకు వినపడేది కోటేశ్వరరావు గారు మాట్లాడినట్టు, నేను మాట్లాడేది కాదు. మహానుభావుడైనటువంటి పరమాచార్య స్వామి వారే అనుగ్రహిస్తారు. వారు భగవాన్ రమణులు, శంకర భగవత్పాదులు, వారందరూ ఆ స్థాయిని పొందినటువంటి వారు. వారి శరీరము కనపడదు ఇక్కడ, కానీ వారు అన్నీ తెలుసుకుంటూ ఉంటారు. అందుకే ఇప్పటికీ కంచిలో బృందావనం దగ్గరికి వెళితే ఆయన అంతేవాసులు వెళితే పేరు చెప్తారు, స్వామి ఫలానా వారు వచ్చారు అని చెప్తారు. ఎందుకంటే వారు గ్రహిస్తారు. విదేహముక్తి అంటారు. శరీరాన్ని విడిచిపెట్టేసి అంతటా నిండిపోయిన ఆత్మగా ఉండిపోతారు. ఇప్పుడు కొంతమంది పుణ్యకర్మాచరణము చేసి దానికి ఏదో ఫలితం కావాలి, డబ్బులు కావాలి, దశకం కావాలని అడగరు. మాకు చిత్తశుద్ధి కావాలని అడుగుతారు.
దాని వలన ఏమవుతుందంటే పూర్వజన్మలలో చేసుకున్న పాపరాశి కూడా ధ్వంసమైపోతుంది. ఈశ్వరుడి కృప కలుగుతుంది వారికి. ఆయన అనుగ్రహం చేత వారి సంచిత పాపం కూడా దగ్ధమైపోయి వారికి జ్ఞానము కలుగుతుంది. జ్ఞానము కలగడము అన్న మాటకు అర్థం పుస్తకాలు చూసి చదువుకోవడము అని కాదు. ఏది శాశ్వతమైనదో ఆ ఆత్మ అనుభవంలోకి వస్తుంది. ఆ ఆత్మ అనుభవంలోకి రాగానే వారు ఆత్మగా మిగిలిపోతారు. ఇంకా అదే పునరావృత్తి రహిత శాశ్వత శివ సాయుధ్య స్థితికి కారణమవుతుంది.